హాయ్ అండి, నేను చికెన్ ఫ్రై చేయడానికి ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. ఒక 4 ఉల్లిపాయ ముక్కలు, 4 చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. 1 కేజీ చికెన్ కండి ఇది. నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను అండి. ఫ్రై చేయడానికి ప్రాసెస్ చూస్తున్నాను. బాండీ స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. చికెన్ కర్రీలోకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఫ్రైలోకి ఒక 4 స్పూన్స్ అయితే మనకి సెట్ అవుతుందండి. ఇది ఆయిల్ కాగనిద్దాము. ఓకే అండి, ఆయిల్ కాగింది. నేను ఉల్లిపాయలు వేస్తున్నాను, ఫ్రై చేస్తాను. ఇలా ఉల్లిపాయలు అనేది మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు అనేది యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. ఒక 1.5 స్పూను, 1 మన టేస్ట్కి సరిపడా అనుకోండి. నాకు 2 స్పూన్స్ దాకా సాల్ట్ పడుతుంది. సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీన్ని చక్కగా కలుపుకుందాము. ఈ చికెన్ని మనం, ఈ ఫ్రైని మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు, వాటర్ అంతా బయటకు వచ్చి ఎగిరేంత వరకు చక్కగా మగ్గబెట్టుకోవాలంటే మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. దాని మీద మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చక్కగా ఒక మనం 10 మినిట్స్ వరకు దాని వైపు ఏం చూడని అవసరం లేదని చక్కగా వాటర్ వచ్చి అదే మగ్గుతుంది. ఒకసారి చూద్దామండి. ఓకేనండి. ఇప్పుడు కాస్త కారము, ధనియాల పొడి అవి యాడ్ చేద్దాము. మనకు టేస్ట్కి సరిపడా కారం అండి. నేను దీంట్లోకి ఒక 3 స్పూన్ల దాకా కారం యాడ్ చేస్తున్నాను. మేము తింటామండి 3 స్పూన్లు. మీరు మీకు స్పైసెస్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. ఒక 1.5 స్పూను ధనియాల పొడి అండి. దీన్ని చక్కగా కలుపుకుందాము.
ఇప్పుడు దీంట్లో కాస్త కొత్తిమీర, పుదీనా అవి యాడ్ చేస్తున్నానండి. చక్కగా ఈ ఫ్లేవర్ అంతా పడుతుంది. ఇంకొక 1 మినిట్ ఇలాగా ఉడికితే మన ఫ్రై అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కొక్క 1 or 2 minutes అయితే మన ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. కొద్దిగా మూత పెడుతున్నాను, కాసేపు మగ్గనిద్దాం. దీంట్లోకి నేను హాఫ్ స్పూను దాకా గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఫైనల్గా అయితే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది చపాతీలోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు అందరూ ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా చికెన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుంటే వాటర్ యాడ్ చేసే పని ఉండదండి. చక్కగా ఉడికిపోతుందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. చికెన్ ఫ్రై ఇష్టపడే వాళ్ళు ఇట్లా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.